హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ గ్రేవీతో చికెన్ కర్రీ. ఇలా గ్రేవీతో చేసుకుంటే చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి చాలా tasty గా ఉంటుంది. ముందుగా ఒక కిలో చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కిక ఆనియన్స్ ముక్కలు వేసుకోండి. కేజీ చికెన్ కదా, నాలుగు పాయల వరకు పెద్దవే తీసుకుని కట్ చేసుకున్నాను. కాసేపు ఫ్రై చేసుకోండి. ముందుగా మిక్సీ బౌల్ తీసుకుని రెండు స్పూన్ల వరకు గసగసాలు వేసుకోండి. గసగసాలు ఎక్కువ వేయటంలో చికెన్ కర్రీ చాలా tasty గా ఉంటుంది. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పన్నెండు వరకు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు యాలక్కాయలు, కొద్దిగా ఎల్లుల్లిపాయ రేకలు, అల్లం ముక్కలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోండి మెత్తగాను. ఆనియన్స్ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు చికెన్ అందులో వేసేసుకుందాం. ముందుగానే కడిగి పెట్టుకున్నాం కాబట్టి చికెన్ అందులో వేసేసుకోండి, వాటర్ లేకుండాను. చికెన్ అంతా వేసేసుకున్నాం కదా, కాసేపు ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా పసుపు, పసుపు ఎక్కువగానే వేసుకోవాలి చికెన్లోను. తగినంత ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. చికెన్ కాసేపు ఫ్రై చేసుకున్నాక ఉప్పు వేయటంలో ముక్క ఇడిపోకుండా గట్టిగా ఉంటుంది. కాసేపు ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసేసుకోండి. అది వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుని మసాలా ఇలా వేసుకుని వండుకుంటే కర్రీ చాలా tasty గా ఉంటుంది, గ్రేవీ కింద కూడా ఉంటుంది. కాసేపు ఫ్రై చేసుకున్నాం కదా, తగినంత కారం వేసుకోండి. నేను ఐదు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కారం ఎక్కువ వేసుకుంటే నీసు స్మెల్ లేకుండా కర్రీ బాగుంటుంది. పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసి ఒకసారి గరిటెతోటి కలుపుకోండి.
కర్రీ ఉడుకుతున్నప్పుడు ఈ చిన్న గుడ్లు ఉంటాయి కదా, ఆ గుడ్లు ఉడికేటప్పుడు వేసుకోవాలి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు వేయకూడదు, అవి చితికి నీసు స్మెల్ వస్తుంది కర్రీ మొత్తం. అలా ఉడికేటప్పుడు ఆ గుడ్లు వేసుకోవాలి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. గ్రేవీతోటి కర్రీ చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.